మీరు ఎలాంటి మెటీరియల్ సబ్జెక్ట్ వైజ్ చూస్ చేసుకున్నారు? Can you help out the students?
Every student ప్రిపరేషన్లో ఒక 1 year ఒక స్టూడెంట్ ప్రిపేర్ అవుతున్నాడంటే దాంట్లో 8 months తన ప్రైమ్ టైం మొత్తం ఏ బుక్ చదవాలనే వెతుక్కోవడానికి టైం అవుతుంది. చాలామంది ఒక 1 month ఒక బుక్ చదువుతారు, తర్వాత వెంటనే మార్చుకొని మళ్ళీ అరే ఈ బుక్ బాగాలేదు ఇంకో బుక్ చదువుదామని వెళ్తారు, అది బాగాలేదని చెప్పని ఇంకో బుక్. అంటే ఇలా మీరు బుక్స్ మీద బుక్స్, బుక్స్ మీద బుక్స్ మార్చేలోపు మీకు టైం అవుతుంది, మీకు కాన్ఫిడెన్స్ రాదు, ఒక సబ్జెక్ట్ మీద పట్టు రాదు. చాలా మంది బిగ్గెస్ట్ చేసే మిస్టేక్ ఏంటంటే, నేనేం చెప్తానంటే మీరు సపోజ్ ఒక సబ్జెక్ట్ ఎంచుకుంటున్నారు అంటే, సపోజ్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను తెలంగాణ మూమెంట్కి చాలా మంది ఏ బుక్ చదవాలి ఏ బుక్ చదవాలి అన్నారు. అంటే కొందరు తెలుగు అకాడమీ చదవమన్నారు, కొందరు ఏదో ప్రైవేట్ ఆథర్ శివాజీ బుక్ అనేదో బుక్ చదవమన్నారు, కొందరు బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ బుక్ చదవమన్నారు. కానీ నేను చేసింది ఒకటే, నేనేం చేశానంటే ఒక బుక్ తీసుకున్నాను, ఈ బుక్ ఆ బుక్ అని కాకుండా నేను ఒక బుక్ తీసుకున్నాను, ఒక శివాజీ అని ఒక బుక్ తీసుకున్నాను, ఆ బుక్ మొత్తం చదివాను. ఆ బుక్ మొత్తం చదివిన వెంటనే అయిపోయింది కదా అని చెప్పేసి నేను ఇంకో బుక్కి వెళ్ళలేదు. అదే బుక్ని మళ్ళీ సెకండ్ టైం చదివాను, అదే బుక్ని మళ్ళీ థర్డ్ టైం చదివా. అప్పుడు నాకు ఆ బుక్లో ఏ పాయింట్ లేదు అనేది నాకు అర్థమైపోతుంది అనమాట. అంటే ఇప్పుడు ఆ బుక్లో ఉండే ఆన్సర్ నేను ఎగ్జామ్లో రాసినప్పుడు కరెక్ట్ సరిపోతుందా లేదని అర్థమైపోతుంది. అప్పుడు నేను ఏం చేశానంటే, నా ఫ్రెండ్స్ ఇంకో బుక్ చదువుతారు, తెలుగు అకాడమీ అని చెప్పేసి, బిఆర్ అంబేద్కర్ అని చెప్పేసి కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేస్తారు. వాళ్ళందరి దగ్గర నుంచి ఒక్కొక్క పాయింట్ తీసుకున్నాను నేను. ఆ బుక్ మొత్తం చదవలేదు, నా దగ్గర ఉన్న ఒక బుక్కి నాకు నా బుక్లో లేని పాయింట్స్ని ఆ బుక్ నుంచి కొన్ని యాడ్ చేసుకుని ఒకటే బుక్ చదివాను. సో నా దృష్టిలో నా బిగ్గెస్ట్ స్ట్రెంగ్తే నేను లాస్ట్ 4 months ఏం చదవాలి అనే కన్ఫ్యూజన్ మాత్రం నాకు లేదు. నేను ఇదే చదవాలి, దీన్ని బట్టి ఈ బుక్ తప్ప నేను ఇంకోటి ముట్టుకుననే స్ట్రాటజీ పెట్టుకున్నాను కాబట్టి మైండ్ ప్రాపర్గా ఉంది. ఎగ్జామ్లో ప్రతి పాయింట్ గుర్తుకొచ్చింది. ఎగ్జామ్లో ఏ పాయింట్ మిస్ నేను చదివినంత వరకు, నేను రాసినంత వరకు నాకు ఏ పాయింట్ మిస్ చేయలేదు. Because only ఒకటే ప్రాపర్ స్ట్రాటజీ, బుక్స్ డిజైనింగ్ అనేది మీ స్టార్టింగ్ ఫేజ్ ఆఫ్ ప్రిపరేషన్లోనే అయిపోవాలి. లాస్ట్ 6 months ఉన్నప్పుడు ఏ బుక్ చదవాలి అని మీరు ఉన్నారు అంటే మాత్రం మీరు ఆల్మోస్ట్ బ్యాక్ కాంపిటీషన్లో బ్యాక్ ఉన్నట్టే. సో ఇది ఒకటి మాత్రం సజెస్ట్ చేయగలుగుతాను. ఒక బుక్ చదవండి, మళ్ళీ మళ్ళీ చదవండి. ఏదైనా పాయింట్స్ లేకపోతే మీ ఫ్రెండ్స్ బుక్స్ నుంచో లేకపోతే మార్కెట్లో జరిగే పీడిఎఫ్స్ నుంచో ఒక పాయింట్ తీసుకోండి తప్ప అన్ని బుక్కులు మీ దగ్గర పెట్టుకుని అన్ని చదువుదామని మాత్రం కూర్చోవద్దు.